భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతున్న బార్డర్ గవాస్కర్ ట్రోఫీ ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. ఈ సిరీస్లో తొలి మ్యాచ్ టీమిండియా విజయం సాధించగా, రెండో మ్యాచ్లో ఆస్ట్రేలియా జట్టు పుంజుకోవడంలో సఫలమైంది. అడిలైడ్ వేదికగా జరిగిన డే అండ్ నైట్ టెస్ట్లో ఆస్ట్రేలియా 10 వికెట్ల తేడాతో విజయాన్ని సాధించింది. ఇప్పుడు సిరీస్లోని మూడో మ్యాచ్ డిసెంబర్ 14 నుంచి గబాలో జరగనుంది. ఈ మ్యాచ్లో గెలవటం టీమిండియాకి చాలా ముఖ్యం. ఈ మ్యాచ్లో గెలిస్తేనే సిరీస్లో పాటు డబ్ల్యూటీసీ ఆశలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ మ్యాచ్లో రోహిత్ సేన విజయం సాధించడం తప్పనిసరి. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా మార్పులు చేసే అవకాశం ఉంది. మూడవ మ్యాచ్కి టీమిండియా తుది జట్టును చూస్తే రోహిత్ శర్మ, జైస్వాల్, గిల్, కోహ్లీ, కేఎల్ రాహుల్, పంత్, నితీష్ కుమార్ రెడ్డి, జడేజా, బుమ్రా, సిరాజ్, ఆకాష్ దీప్ తుది జట్టులో ఉండే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే టీమిండియా ముందుగా బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా బ్యాటింగ్లో రాణించాలి. రెండవ మ్యాచ్లో నితీష్ కుమార్ తప్ప మిగతా అందరూ విఫలమయ్యారు. కాబట్టి బ్యాటింగ్లో మళ్ళీ ఆటగాళ్లు ఫామ్లోకి రావాలి. ఈ మ్యాచ్లో రోహిత్ మళ్ళీ ఓపెనింగ్కి వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి జైస్వాల్తో భారీ భాగస్వామ్యాన్ని ఇవ్వడమే కాకుండా రోహిత్ కూడా భారీగా పరుగులు చేయాలి. ఇక జైస్వాల్ కూడా రెండో మ్యాచ్లో నిరాశపరిచాడు. కాబట్టి మూడో మ్యాచ్లో భారీ ఇన్నింగ్స్ ఆడాలి. ఇక కోహ్లీ, పంత్, రాహుల్ కూడా స్థాయికి తగ్గ ప్రదర్శన చేసి భారీ స్కోర్ చేయాలి. అప్పుడే టీమిండియా పెద్ద స్కోర్ చేయగలదు. టీమిండియా బ్యాటింగ్లో రాణిస్తేనే తర్వాత బౌలర్స్ ఆసీస్ని కట్టడి చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మూడవ మ్యాచ్లో గెలవాలంటే బ్యాటింగ్, బౌలింగ్లో టీమిండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేయాలి. ఇక ఆసీస్ కూడా భీకర జట్టుతో బరిలోకి దిగనుంది. గాయం కారణంగా రెండో టెస్టుకి దూరమైన ఆస్ట్రేలియాలో ఫాస్ట్ బౌలర్ జోష్ హెజల్వుడ్ కోలుకున్నాడట. హజిల్వుడ్కు తక్కువ గ్రేడ్ లెఫ్ట్ సైడ్ గాయమైంది. అయితే అతడు మూడో మ్యాచ్ నుంచి తిరిగి రావచ్చు. అడిలైడ్ టెస్ట్ తర్వాత జోష్ హజిల్వుడ్ ఫిట్నెస్ గురించి ఆస్ట్రేలియా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ కీలక అప్డేట్ ఇచ్చాడు. ఆ తర్వాత గబ్బా టెస్ట్లో హజిల్వుడ్ను చూడవచ్చని నమ్ముతున్నారు. మ్యాచ్ అనంతరం విలేకరుల సమావేశంలో జోష్ హజిల్వుడ్ ఫిట్నెస్ గురించి ఆస్ట్రేలియా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ మాట్లాడుతూ, హజిల్వుడ్ రేపు మళ్లీ బౌలింగ్ ప్రాక్టీస్ చేస్తాడు. ఫిట్గా మారే దిశగా పయనిస్తున్నాడు. బ్రిస్బేన్లో జరిగే మూడో టెస్టు మ్యాచ్ నాటికి అతను ఫిట్గా ఉంటాడని నాకు నమ్మకం ఉంది. హజిల్వుడ్ తిరిగి రావాలంటే అడిలైడ్ బౌలర్స్లో ఒకరిని త్యాగం చేయవలసి ఉంటుందని కమిన్స్ సూచించాడు. దీంతో స్కాట్ బొలాండ్ మళ్లీ సిట్అవుట్ చేయాల్సి ఉంటుందని ఊహాగానాలు వచ్చాయి. ప్యాట్ కమిన్స్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, అవును, జోష్ హజిల్వుడ్ వచ్చినప్పుడు ఎవరినైనా పక్కన పెట్టాల్సిందే అని అన్నారు. అతను వస్తే టీమిండియా బ్యాటింగ్లో మరింత జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. మొదటి టెస్టు తొలి ఇన్నింగ్స్లో 29 పరుగులకు 4 వికెట్లు పడగొట్టి భారత్ను 150 పరుగులకు ఆలౌట్ చేయడంలో సహకరించాడు. రెండో ఇన్నింగ్స్లో 21 ఓవర్లు బౌలింగ్ చేసి 28 పరుగులు మాత్రమే ఇచ్చి ఒక వికెట్ తీశాడు. కాబట్టి రోహిత్ సేన మూడవ టెస్టులో ఎలాంటి ప్రదర్శన చేస్తుందా అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. టీమిండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తే ఆసీస్ని ఓడించడం పెద్ద కష్టమేమీ కాదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.